శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అఖండానంద. ఉత్తర పశ్చిమ భారతదేశంలో అఖండానంద ఢిల్లీ చేరుకున్నారు. ఒక పార్కు బెంచీ మీద కూర్చుని మనసులో ఇలా నిశ్చయించుకున్నారు: గురుదేవుల భక్తులెవరైనా కలిస్తే వారి ఇంటికి వెళ్తాను, లేకుంటే ఈ రాత్రికి ఇక్కడే గడుపుతాను. అదే బెంచీ వెనక భాగంలో ఒక మార్వాడి కూర్చుని ఉన్నాడు. సాధువులంటే గౌరవం గల అతడు అఖండానందునికి ప్రణామం చేసి కొంత సొమ్ము ఇవ్వబోయాడు. కానీ స్వామి ఆ సొమ్మును తాకలేదు. ఆ మార్వాడి ఆశ్చర్యపొందుతూ ఇలా అన్నాడు: ధనాన్ని పరిపూర్ణంగా త్యజించిన మహాత్ముని నా జన్మలో ఒక్కరినే చూశాను. ఆయనే దక్షిణేశ్వరపు రామకృష్ణ పరమహంస. అఖండానంద స్వామి ఆ మార్వాడి పరిచయం కోరగా అతను నేను లక్ష్మీనారాయణ మార్వాడిని అన్నాడు. ఇతడు ఒకప్పుడు 10,000 రూపాయలు అర్పించబోగా శ్రీరామకృష్ణులు నిరాకరించారన్నది లోక విదితమే. గురుదేవుల భక్తుడైన ఆ మార్వాడిని చూసి అఖండానందుని సంభ్రమాశ్చర్యాలకు అంతే లేదు. తనను అతడికి పరిచయం చేసుకున్నాడు లక్ష్మీనారాయణ. అపరిమిత ఆనందంతో స్వామిని తన ఇంటికి అతిథిగా తీసుకెళ్లాడు. శ్రీకృష్ణ లీలాస్థానమైన బృందావనానికి వెళ్తూ అఖండానందులు ఆగ్రాలో ఆగారు. అక్కడ ఖురాన్ గ్రంథాన్ని పూర్తిగా హృదయస్థం చేసుకున్న ఒక సూఫీ ఫకీర్ను కలిశారు. జీవితాంతం సాధనలు చేశారు కదా, మీరు ఏం సాధించారు అని అఖండానంద స్వామి ఆ ఫకీరును ప్రశ్నించారు. ఆయన ఉప్పులో పెట్టిన నిమ్మబద్ద ఎలా ఉప్పుమయమవుతుందో అలాగే నేను దేవునిలో ఐక్యమయ్యాను. నేనొందిన అనుభూతి ఇది అని సెలవిచ్చారు అఖండానంద. 1891 మార్చిలో బృందావనం చేరి సుమారు 4 నెలల పాటు గడిపారు. ఇక్కడ ఉండగా శ్వాసకోశ వ్యాధి మరలా తిరగబెట్టింది. మే నెలలో నిర్మలానంద స్వామితో కలిసి ఇటావాకు కదిలారు. అక్కడ ఉండగానే సంస్కృత వ్యాకరణం, శ్రీధరస్వామి గీతా వ్యాఖ్యానం చదివారు. శ్రీకృష్ణాష్టమి రోజు శ్రీరామకృష్ణులు తన తల వద్ద నించొని దర్శనమిస్తూ నేనొచ్చానని ప్రజలకు తెలుసా అని పలికినట్లు అఖండానందునికి అనుభూతి కలిగింది. ఈ అనుభూతి ఆయన హృదయాన్ని ఆనందంతో నింపివేసింది. వివేకానంద స్వామి జైపూర్ వచ్చిన విషయం ఒక లేఖ ద్వారా తెలిసి అఖండానందులు జైపూర్కు వెళ్ళదలిచారు. అఖండానందులు గురుదేవుల క్రైస్తవ శిష్యుడైన విలియమ్స్ను అజ్మీర్లో కలిశారు. తర్వాత కాలంలో విలియమ్స్ గురించి అఖండానంద ఇలా వ్రాశారు: గురుదేవులు యేసుక్రీస్తు అవతారమని ఆయన నమ్మకము. రామకృష్ణులతో ఆయన సమావేశాన్ని గూర్చి నాతో ఇలా అన్నాడు. మా తొలి కలయికలో గురుదేవులు నేలపై నాకొక చాప పరిచి ఆయన ఒక చాప మీద కూర్చుని, చూడు, ఈ రెండు చాపలకు మధ్య అంతరం ఒక అంగుళమే అని చెప్పగా, చాపలు దూరం కావచ్చు, కానీ మన హృదయాల మధ్య దూరం లేదు అని నేనన్నాను. ఆ సమావేశంలోనే గురుదేవులు విలియమ్స్కు ఉపదేశమొసగారు. విలియమ్స్ తరువాత హిమాలయాలలో సాధనకై వెళ్ళి అక్కడే మరణించాడు. అబు, అహ్మదాబాదు, బరోడా, నర్మదా, జునాగఢ్, ప్రభాస, ద్వారకా, కచ్చ, మాండవి, ప్రదేశాలను సందర్శించిన తరువాత అఖండానందులు మరొక యాత్రకు ఉద్యుక్తులయ్యారు. గుజరాత్లోని పవిత్ర నారాయణ సరోవరాన్ని సందర్శించటానికి అఖండానంద స్వామి 80 మైళ్ళు నడిచారు. దొంగల బెడద ఉంటుందని, ప్రమాదకరమైన త్రోవ అని చెప్పినా వాటి ఎదుర్కోవటానికి సిద్ధపడి ఒక యువకుని తోడుగా తీసుకుని అఖండానందులు పయనమయ్యారు. ఆ యువకుని నుండి కచ్ భాషలో నా వద్ద ఉన్నదంతా తీసుకోండి, నన్ను మాత్రం విడవండి అన్న రెండు వాక్యాలు ఆయన నేర్చుకున్నారు. 50 మైళ్ళు నడిచిన తరువాత ఒక ప్రయాణికుడు తోడుగా ఆ యువకుణ్ణి అతని ప్రయాణం కొనసాగించమని విడిచిపెట్టేశారు. ఈ ప్రాంతం కరువు కాటకాలకు తరచూ గురవటం వలన జనసాంద్రత చాలా తక్కువ. ఇక్కడ మధ్యాహ్న సమయంలో ఎర్రటి తలపాగాలు చుట్టుకుని నలుగురు దొంగలు చుట్టుముట్టారు. వయసు మళ్ళిన వాడవటం చేత తోటి ప్రయాణికుడు చాలా వెనుకబడ్డాడు. స్వామి ఒంటరి వారయ్యారు. ఆ నలుగురు చేరువ కాగానే నారాయణ సరోవరం ఇంకెంత దూరం అని స్వామి అడిగారు. వారిలో ఒకరు 6 మైళ్ళు అన్నాడు. అంతలో హఠాత్తుగా ఇంకొకడు స్వామిని భుజం పట్టుకుని అమాంతంగా నేల మీదకి కూలదోశాడు. వెంటనే స్వామి నా వద్ద ఉన్నదంతా తీసుకోండి, నన్ను మాత్రం విడవండి అని వారి భాషలో అన్నారు. ఇంకొక దొంగ వెదురు బొంగుతో స్వామి వీపుపై రెండుసార్లు పొడిచాడు. అఖండానందుల శరీరం మీదనున్న చొక్కా గుడ్డల మూట అడ్డు పడటంతో గాయం కాలేదు. ఇద్దరు దొంగలు కత్తులు చూపుతూ బట్టలు విప్పమని బెదిరించారు. అఖండానంద కౌపీనం తప్ప మిగిలినవన్నీ వారి చేతికి అందించారు. ఎంత వెతికినా వారికి ఒక పైసా కూడా దొరకలేదు. అసలు డబ్బు ఉంటే కదా! ఇతడు నిజమైన త్యాగపురుషుడని, సాధువని అప్పుడు వారికి అర్థమైంది. అంతలో తోటి ప్రయాణికుడు అక్కడకు వచ్చి విషయం గ్రహించి భయభ్రాంతుడై నేలకొరిగాడు. వయసు మళ్ళిన ఆ వ్యక్తి హింసించవద్దని స్వామి ఆ దొంగలను కోరారు. ఆ దొంగలు నిరుపేదలని గ్రహించి అఖండానందులు తన ఉన్ని దుస్తుల్ని వారికిచ్చి వేశారు. ఆ ముఠా నాయకుని హృదయం కరిగి స్వామి ఆశీస్సులను కోరుతూ పాదధూళిని గ్రహించాడు. ఈ సంఘటన ఎవరికీ తెలియచేయవద్దని కోరుతూ వారు వేగంగా వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రానికి నారాయణ సరోవరం చేరి అఖండానంద ఒక స్థానిక మఠంలో బస చేశారు. అక్కడ తీవ్ర జ్వరంతో, ఒంటి నొప్పులతో బాధపడ్డారు. అందువలన ఆ పవిత్ర సరోవరంలో స్వామి స్నానం చేయలేకపోయారు. అక్కడి మఠాధిపతి స్వామికి ఒక గుర్రాన్ని ఇచ్చి ఒకరిని తోడుగా పంపి తిరుగు ప్రయాణానికి సహకరించారు. చివరికి మాండవిలో అఖండానందులు వివేకానంద స్వామిని కలుసుకోగలిగారు. ఏకాంతంగా పర్యటించాలని వివేకానందునికి కోరిక ఉన్నప్పటికీ ఇరువురు భుజ్, పోర్బందర్ ప్రాంతాల్లో కలిసి తిరిగారు. వివేకానంద స్వామి జునాగఢ్ వెళ్లారు. అఖండానంద స్వామి కటియావర్, జిత్పూర్, గోండల్, రాజ్కోట్ల మీదుగా జామ్నగర్కు 1892 జూన్లో చేరుకున్నారు. జామ్నగర్ అఖండానంద స్వామి ఒక సంవత్సరం పాటు ఉన్నారు. శివ భావంతో జీవసేవ అన్న తమ జీవిత లక్ష్య సాధనకు కార్యక్రమాలను అఖండానందులిచ్చటనే ప్రారంభించారు. కవిరాజ మణిశంకర్ అనే ఆయుర్వేద వైద్యుని వద్ద 4 నెలలు ఉండి చరక సుశ్రుత సంహితను చదివి అక్కడి వేద పాఠశాలలో 4 వేదాల పఠన విధానాన్ని తెలుసుకున్నారు. సంపదలు గల ఒక పీఠాధిపతి అఖండానందుని తన పీఠానికి వారసునిగా రమ్మని తన సంపదంతా ఇస్తానని అన్నారు. పారే నీరు తిరిగే సాధువు నిర్మలం అంటూ ఒక హిందీ గేయాన్ని ఉటంకిస్తూ స్వామి తన ప్రతిపాదనను నిరాకరించారు. శంకర్ సేఠ్ అనే వ్యాపారి ఇంట స్వామి 4 నెలలు ఉన్నారు. ఇతడు భక్తుడు, ధనికుడు, కానీ సంతానం లేదు. ప్రతిరోజు జపధ్యానాలు చేసుకుంటూ పేదలకు, భిక్షువులకు అన్నదానం చేసేవాడు. అఖండానంద స్వామి యందు ఇతనికి ఎనలేని గౌరవం ఉండటంతో వారి సూచనల మేరకు దాన ధర్మాలు విరివిగా చేస్తూ ఉండేవాడు. స్వామి అక్కడి నుంచి బయలుదేరటానికి సంసిద్ధులవుతుండగా శంకర్ ప్రాధేయపడుతూ స్వామిని అక్కడే ఉండమని, రామకృష్ణ గురుదేవులకు చక్కటి మందిరం నిర్మిస్తామని చెప్పాడు. కానీ శంకరుని ఆస్తికి వారసులు అయిన బంధువులకు శంకరుని ధోరణి నచ్చలేదు. కాఫీలో విషం కలిపి ఇచ్చి అఖండానందుని చంపటానికి వారు ప్రయత్నించారు. ఆ కారణంగా 4 రోజులు రక్త విరోచనాలతో స్వామి మంచం పడ్డారు. ప్రాణానికి ముప్పు తప్పింది. ప్రసిద్ధ స్థానిక వైద్యులు కవిరాజు ఝండూ భట్ వైద్యం చేసి స్వామి ప్రాణం కాపాడారు. తర్వాత అఖండానంద స్వామి ఝండూ భట్ ఇంట బస చేశారు. డాక్టర్ భట్ ప్రఖ్యాత వైద్యులే కాక ధార్మిక చింతనాపరులు. 70 ఏళ్లు పైబడిన వయస్సుకు మించిన శక్తి, ఉత్సాహం ఉన్నవారు. బీద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడమే కాక వారి ఇళ్లకు కూడా వెళ్ళి వైద్యం చేసేవారు. సేవామయ జీవితాన్ని చాటి చెప్పే ఈ 2 శ్లోకాలను తరచూ ఆయన ఉటంకిస్తూ ఉండేవారు. వాటి అర్థం ఇది: ప్రభో, రాజ్యాన్ని, స్వర్గసుఖాలను, జన్మరాహిత్యాన్ని గాని కోరుకోవటం లేదు. దుఃఖాలతో బాధపడుతున్న ప్రాణుల బాధలను ఉపశమింపచేయటమే నేను కోరుకుంటాను. ప్రభో, సకల జీవుల హృదయాలలో ప్రవేశించి వారి బాధలను, భారాన్ని పంచుకోవటానికి ఏదైనా మార్గం ఉందా? పై శ్లోకాల భావాలు అఖండానందుని హృదయానికి హత్తుకున్నాయి. జీవులను ప్రేమించి సేవించటమే పరమధర్మం అన్న సత్యాన్ని ఆయన గ్రహించాడు. ప్రేమానురాగాలు పంచిపెట్టడం అఖండానందునికి కొత్త కాకపోయినా జామ్నగర్లో డాక్టర్ భట్ ప్రేరణ వల్ల అఖండానందునిలో అణగారి ఉన్న ఈ భావాలు మరలా మేల్కొన్నాయి. అఖండానందులు అక్కడి నుంచి బరోడా, భావ్నగర్, బొంబాయి, అబూల మీదుగా పయనించి రాజస్థాన్లోని ఖేత్రీ చేరుకున్నారు. భావ్నగర్లో ఉన్నప్పుడే వివేకానందుల అమెరికా విజయ యాత్రలను గూర్చి విన్నారు. వివేకానందుల శిష్యుడు ఖేత్రీ సంస్థానాధీశుడు అజిత్ సింగ్ రాజు అతిథిగా అఖండానందులు 8 నెలలు అక్కడ గడిపారు. నిరుపేదలు దారిద్ర్యంలో మగ్గుతుండగా కొంతమంది ధనికులైన రాజోద్యోగులు, భూస్వాములు విలాస విలాస జీవితాలతో తులతూగుతూ ఉండటం చూసి అఖండానందుని హృదయం ద్రవించింది. అఖండానంద స్వామి ఈ విషయాలను పాలకుల దృష్టికి తీసుకువచ్చి ఆ పేదల దారిద్ర్యాన్ని తొలగించమని కోరారు. ఆయన అమెరికాలో ఉన్న వివేకానంద స్వామికి ఈ విషయాలను లేఖ ద్వారా తెలిపి వారి మార్గదర్శకత్వాన్ని అర్థించారు. వివేకానంద స్వామి అమెరికా నుంచి అఖండానంద స్వామిని ఉత్తేజపరుస్తూ 1894 ఆరంభంలో ఇలా వ్రాశారు. ఖేత్రీలోనున్న నిరుపేదల నిమ్న కులాల వారి ఇంటింటికి వెళ్ళి ధార్మికతను ప్రబోధించు. వారికి ఖగోళాది వైజ్ఞానిక విషయాలను కూడా విడమరిచి చెప్పు. ఓహో ప్రభు శ్రీరామకృష్ణ అంటూ మంచి విందు భోజనాలను తిని కూర్చోవటం వలన ప్రయోజనం శూన్యము. పేదల సేవయే పెన్నిది. ఇతరులకు మంచి చేయటం కోసం గడ్డి తిన్నా పర్వాలేదు. కాషాయ వస్త్రాలు కట్టుకున్నది భోగభాగ్యాలు అనుభవించటానికి కాదు. వీరోచిత కార్యాలకది సంకేతము. దరిద్రులు, దీనులు, నిరక్షరాస్యులు, అజ్ఞానులు, ఆర్తులు వీరే నీకు ప్రత్యక్ష దైవాలు. వారి సేవయే పరమధర్మమని తెలుసుకో. స్వామీజీ వ్రాసిన పై లేఖ అఖండానంద స్వామికి మరింత ప్రోత్సాహాన్ని కలిగించింది. దాని ఫలితంగా 1894లో దారిద్ర్య నిర్మూలనకు అఖండానంద స్వామి నడుముగట్టారు. ప్రజలలో అక్షర జ్ఞానం లేకపోవటమే సకల అనర్థాలకు మూలమని గ్రహించిన అఖండానంద స్వామి విద్యా వ్యాప్తికి ప్రాధాన్యమిచ్చారు. విద్య యొక్క ప్రయోజనాన్ని వివరిస్తూ తన పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పించమని స్వామి ఖేత్రీలో ఇంటింటికి తిరిగారు. స్వామి యొక్క అవిరళ కృషి వలన అక్కడ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 80 నుంచి 257కు పెరిగింది. తదనుగుణంగా ఉపాధ్యాయుల సంఖ్య కూడా పెరిగింది. తర్వాత ఖేత్రీకి పరిసర గ్రామాలలో బాలుర కొరకు 5 ప్రాథమిక పాఠశాలలు నెలకొల్పారు. తమ సంస్థానంలో విద్యా వ్యాప్తికై ఖేత్రీ మహారాజ్ సంవత్సరానికి 5,000 రూపాయలు మంజూరు చేశారు. అఖండానంద కోరిక మేరకు ఖేత్రీలో ఉన్న సంస్కృత పాఠశాల వేద పాఠశాలగా మార్చబడింది. బీద పిల్లలకు పుస్తకాలు కొనటానికి ఆయన కొంత సొమ్మును కూడా సేకరించారు. అంతేకాక పేద ప్రజలు సహితం రాజావారి దర్శనార్థం దర్బారులోనికి ప్రవేశించే ఏర్పాటు గావించి రాజావారిని ప్రత్యక్షంగా కలుసుకునేటట్టు చేశారు. పరులకు మేలు చేసేవారు స్వార్థరహితులు సర్వదా గౌరవింపబడతారు. వారి మాటలకు సలహాలకు అత్యంత విలువ ఉంటుంది. రాజుగారికి ఉన్న కొన్ని దురలవాట్లను మాన్పించటంలో అఖండానందులు చూపిన చొరవ, ధైర్యం కొనియాడదగ్గవి. తరువాత కాలంలో ఆయన ఈ విధంగా తన జ్ఞాపకాలను చెప్పారు. ఖేత్రీ మహారాజుకి నిద్ర నుంచి ఆలస్యంగా లేవటం అలవాటు. రాత్రిపూట ఎక్కువగా తినేవారు. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారు జీవితంలో ఎక్కువగా రాణించలేరు అని నేనొకసారి వారితో చెప్పాను. అప్పటి నుంచి రాజుగారు వేకువజామునే లేచేవారు. నాకన్నా ముందుగా లేచి నేను లేచేసరికి ఎదురుగా నవ్వుతూ ప్రత్యక్షమయ్యేవారు. ఒక్కొక్కసారి పచార్లు చేస్తూ, మరికొన్నిసార్లు లైటు వెలుతురులో గ్రంథాలయంలో చదువుతూ కనపడేవారు. ఖేత్రీ నుంచి అఖండానంద జైపూర్, చిత్తోడ్, ఉదయపూర్, రాజస్థాన్లోని కొన్ని గ్రామాలు సందర్శించారు. పాఠశాలలు ప్రారంభించమని, పేదలకు అన్నదానం చేయమని, కుటీర పరిశ్రమలు నెలకొల్పమని స్థానిక సంస్థానాధీశులను ఆయన కోరారు. కొంతమంది భూస్వాములు పేద రైతులకు అప్పులు ఇచ్చి ఎక్కువ వడ్డీ రాబట్టేవారు. అఖండానందుని తిరుగుబాటు ధోరణి, భావాలు వారికి నచ్చలేదు. ఉదయపూర్ ఆస్థాన పూజారి అఖండానందుని ఒకసారి తన ఇంట భిక్షకు పిలిచారు. ఆకలితో అలమటిస్తున్న పేదలందరికీ ముందుగా కడుపు నిండా తిండి పెట్టగలిగితేనే భిక్ష స్వీకరిస్తానని అఖండానంద స్వామి పట్టుపట్టారు. ఉదయపూర్ మహారాజుకు కూడా స్వామి ప్రవర్తన నచ్చలేదు. వీరిలో కొంతమంది స్వామిని చంపుతామని బెదిరించారు కూడా. కానీ ఏమాత్రం భయపడక స్వామి ధీరోచితంగా తన కార్యకలాపాలను కొనసాగించారు. ఎలాగైతేనేం రాజస్థాన్లో విద్యావ్యాప్తికై కొన్ని పాఠశాలలను నెలకొల్పి ధార్మిక కార్యకలాపాలు ప్రారంభించటంలో అఖండానందులు కృతకృత్యులయ్యారు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలచినట్లు తపస్సు చేస్తూ సాధు జీవనాన్ని గడపదలిచిన అఖండానందులు కాషాయ గుడ్డలు కట్టిన దేశభక్తునిగా, సంఘసేవకునిగా, ధార్మికవేత్తగా రాణించారు. వివేకానంద స్వామి 1894 సెప్టెంబర్లో అమెరికా నుంచి అఖండానందుని అద్భుత సేవలను ప్రశంసిస్తూ మద్రాసు భక్తులకిలా వ్రాశారు. గురుదేవుల పాదస్పర్శతో పునీతమై మహామనీషులుగా తీర్చిదిద్దబడిన ఈ యువ శిష్యులను చూడండి. అస్సాం నుంచి సింధు వరకు, హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు గురుదేవుల సందేశామృతాన్ని వారు ప్రచారం చేశారు. 20,000 అడుగుల ఎత్తునున్న హిమాలయ పర్వతాలను అధిరోహించి మంచు చరియలపై నడుస్తూ టిబెట్లోని రహస్యాలను ఛేదించారు. పాదచారులై భిక్షాటన చేస్తూ, చిరిగిన గుడ్డలతో తిరుగుతూ భగవదున్మాదులై సంచరించారు. వీరిని అనుమానించి పోలీసులు వెంబడించారు. జైళ్ల పాలు చేశారు. నిరపరాధులని ధృవీకరించబడటంతో విడిచిపెట్టారు. వీరు ఇప్పుడు 20 మంది మాత్రమే. ఆ సంఖ్య అతి త్వరలో 2000కు పెరగాలి. జై రామకృష్ణ, జై సాయి మాస్టర్.